నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పూర్వము సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. సత్యనిష్టతో ధర్మబద్ధంగా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకరోజు రాత్రిపూట తన అంతఃపురం నుంచి బయటకు వచ్చి అటు ఇటు పచారులు చేస్తూ ఉంటే బయట ద్వారానికి అవతల ఒక దేవతా స్త్రీమూర్తి వెళ్తూ కనిపించింది. పరుగు పరుగున వెళ్ళి ఆపి, అమ్మా మీరెవరు? ఇంత రాత్రిపూట ఒక్కరే ఎందుకు అలా నడుచుకుని వెళ్తున్నారు అంటే, నేను ధనలక్ష్మిని, నాకు స్థిరత్వం లేదు, ఒకచోట ఉండలేను, అలాంటిది ఎన్నో ఏళ్లుగా నీ రాజ్యంలో ఉన్నాను, నాకు విసుగొచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అంటే, ఆహా అలాగా, సరేనమ్మా అన్నాడు. కాసేపటికి మరొక స్త్రీమూర్తి వెళ్ళిపోతుంటే, అమ్మ మీరెవరమ్మా అని అడిగాడు సత్యవ్రతుడు. నేను దానగుణాన్ని, నేను కూడా వెళ్ళిపోతున్నా అంటే, ఆహా అలాగేనమ్మా, నీ ఇష్టం అన్నాడు. కొంచెంసేపు అయ్యాక మరొక స్త్రీమూర్తి అలా వెళ్ళిపోతూ కనిపిస్తే, అమ్మ మీరెవరమ్మా అంటే, నేను నీ కీర్తి కాంతను, వెళ్ళిపోతున్నా, ఇంతకాలం నీతోనే ఉన్నా, నీ పేరు ప్రతిష్టలు నలువైపులా వెదజల్లుతూ ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా అంటే, అలాగేనమ్మా, నిన్నే ఎలా ఆపుతాను అన్నాడు. ఇంకొంచెంసేపు అయ్యాక మరొక స్త్రీమూర్తి వెళ్తుంటే, అమ్మ మీరెవరమ్మా అంటే, నేను నీ పరాక్రమాన్ని, వెళ్ళిపోతున్నా అంటే, సరేనమ్మా. ఇలా ఒక్కొక్క స్త్రీ వెళ్తూ ఉంటే ఒక్కొక్క గుణానికి ప్రత్యేకింపబడి ఆ సత్యవ్రతుడు ఏమీ అనలేదు. చివరిగా ఒక స్త్రీ అలా వెళ్ళిపోతుంటే, అమ్మా మీరెవరమ్మా అంటే, నేను సత్యాన్ని, నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను, నీ రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను అంటే, వెంటనే ఆమె పాదాలపై పడి కాళ్ళు గట్టిగా పట్టుకుని ఏడుస్తూ వేడుకున్నాడు ఆ రాజు సత్యవ్రతుడు.
అమ్మా, ఇంతకు ముందు నాతో నా రాజ్యంలో ఉన్నవి ఏవీ కూడా లేకపోయినా పర్వాలేదమ్మా, నువ్వు మాత్రం ఉండాలి, నువ్వు సత్యానివి. మిగతావన్నీ కూడా ఉండి నువ్వు లేకపోతే నా రాజ్యము అబద్ధాల రాజ్యం అవుతుంది, అసత్యానికి నెలవవుతుంది. నువ్వుంటే మిగతావేవీ లేకపోయినా సరే, సంపదలు లేకపోయినా, కీర్తి ప్రతిష్టలు లేకపోయినా, బల పరాక్రమాలు లేకపోయినా, మరి ఇంకేమీ లేకపోయినా నువ్వు ఉన్నట్లయితే నీ యొక్క ప్రకాశమే నన్ను, నా రాజ్యాన్ని కాపాడుతుందమ్మా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదమ్మా అని కాళ్ళు పట్టుకుని వేలాడేశాడు. అలాగే నాయన, నువ్వు ఇంతగా అడగాల, నా పట్ల నీకున్నటువంటి శ్రద్ధను, నిష్ఠను, భక్తిని మెచ్చుకుంటున్నాను అని ఆ సత్యము అతనితో పాటు ఆ రాజ్యంలో ఉండిపోయింది, ఆ రాజుతో పాటు. అమ్మయ్యా, నన్ను కరుణించింది సత్యదేవత అని ఆ రోజు రాత్రి హాయిగా నిశ్చింతగా నిద్రపోయాడు. మర్నాడు వేకువజామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని పూజామందిరంలోకి అడుగు పెట్టేసరికి అక్కడ ధగధగమని మెరుస్తూ మికిలి ప్రకాశవంతంగా ఉంది. ఏమిటా అని చూస్తే ముందు రోజు రాత్రి వెళ్ళిపోయిన ధనలక్ష్మి, దానగుణము, పరాక్రమము ఇవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి నుంచునున్నాయి. అమ్మ, మీరు వెళ్ళిపోతానన్నారు కదా, మీ ఇష్టమే అని అన్నాను కదా, మీకు ఏమన్నా ఇబ్బంది వచ్చిందా? నా వల్ల ఏమన్నా పొరపాటు జరిగిందా? మళ్ళీ వెనక్కి వచ్చారు. మీరు ఒకవేళ నా వల్ల పొరపాటు జరిగితే శిక్షిద్దాం అనుకుంటే శిక్షించండి అమ్మా, నేను ఇప్పటికీ కూడా మీకు విధేయుణ్ణి అంటే అప్పుడు వారందరూ చెప్పారు, చూడు నాయనా, మేమందరం వెళ్ళిపోయినా సరే నువ్వు సత్యమే కావాలి అన్నావు. అన్నిటికన్నా చాలా ప్రబలమైనది, చాలా ఉత్కృష్టమైనది, పవిత్రమైనది సత్యము. సత్యమేవేశ్వరో లోకే సత్యే ధర్మ ప్రతిష్ఠితః సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరంపదం. సత్యమే ఈ జగత్తును పరిపాలించే ఈశ్వరుడు. సత్యము చేతనే ధర్మము ప్రతిష్ఠితమవుతుంది. సత్యమే సమస్తము యొక్క సృష్టికి మూలము. సత్యాన్ని మించినటువంటి పరమపదం లేదు. నీ యొక్క నిష్ఠతో సత్యాన్ని నీ దగ్గర అట్టే పెట్టుకున్నప్పుడు ఆ సత్యాన్ని విడిచిపెట్టి మేమందరం ఎక్కడికి పోతాం? మేమందరం ఎక్కడికైనా పోయినా సరే సత్యము లేకుండా మాకు ఏం విలువ ఉంటుంది? మా ఉనికికి, మా అస్తిత్వానికి, మా మనుగడకు అర్థమేముంటుంది? కాబట్టి సత్యంతో పాటు మేమందరం నీతోనే ఉంటాం నాయనా అని నువ్వు ఇలాగే సకల శ్రేయస్సును కూడగట్టుకుని ధర్మబద్ధంగా నీ ప్రజల్ని పాలించు అని ఆ దేవతలందరూ కూడా సత్యవ్రతుణ్ణి ఆశీర్వదించారు.